ప్రొద్దుటూరు తహసిల్దార్ కు బాధితుడు చేస్తున్న ఫిర్యాదు ఏమనగా, ఏఎస్ షరీఫ్ అయిన బాధితుడు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ అమృతనగర్లోని మడూరు రోడ్లో ఉన్న 33వ వీధిలో ఫ్లాట్ నెంబర్ 2757ను కొనుగోలు చేశారు. ఈ ఫ్లాట్ ను ఇదివరకే ఆవుల భాస్కర్ అనే వ్యక్తి ప్రభుత్వం ఈ ఫ్లాట్ నెంబర్ కేటాయించిన ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ కాల్వకట్ట వీధిలో నివాసం ఉంటున్న గొరిగే చౌడయ్య భార్య గొరిగే లచ్చమ్మ వద్ద నుంచి 2019లో అప్పటికే బేస్ మట్టం వేసిన ఫ్లాట్ ను కొనుగోలు చేశారు. ఈ విషయాలన్నింటినీ గమనించి నకిలీ పత్రాలు తయారు చేసిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
నా పేరా లక్ష్మి. నా పేరు లక్ష్మి. ఈమె మా బంధువుల ఆమె. ఇండ్లు వేసుకుంటుంటే అమృత నగర్లో వచ్చి నిలబెడుతున్నారు. ఈమె ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళింది, కలిసింది, మాట్లాడింది, కట్టుకోపోండిమ్మా అన్నారు. కానీ ఓబ్లేస్ అనే అతను వచ్చేసి ఇద్దరు ముగ్గురిని పిలుచుకొచ్చి ఇండ్లు కట్టుకోనికుండా ఆపేస్తున్నాడు. వాళ్ళకు వచ్చేసి సర్పంచ్ పంపిస్తున్నారు, శివచంద్రారెడ్డి సార్ పంపిస్తున్నాడు అని చెప్తున్నారు. అయినా మా బాగుండదు అని కూడా చెప్తున్నారు. వాళ్ళ దగ్గర మేము వీడియోస్ అవి తీసుకున్నాము, మా దగ్గర ఉన్నాయి.